Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఫార్మర్స్ కి మరొక భారీ గుడ్ న్యూస్ అందించింది తెలంగాణ సర్కార్. మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి నాలుగో లిస్ట్ లో చాలా మందికి పేరు రాలేక ఆ రుణమాఫీకి కాదు ఇక రాదు అని చెప్పేసి నిరాశ చెందినటువంటి రైతులకు ఒక గుడ్ న్యూస్ అందించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా దీనిపైన స్పందిస్తూ ఆయా బ్యాంక్ అధికారులకు కూడా అలర్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చామని చెప్పేసి బ్యాంక్ అధికారులు కూడా సర్వం సిద్ధంగా ఉన్నారు. అంటే మొత్తానికి మరో కొత్త లిస్ట్ కూడా రిలీజ్ చేసాం. దాంట్లో చాలా మంది రైతులకు పేర్లను కూడా చేర్చడం జరిగింది. కొన్ని టెక్నికల్ సాంకేతిక ఇష్యూస్ వల్ల రాలేవని చెప్పి తెలియజేశారు. మరి దీనికి సంబంధించి వివరాలు ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో నాలుగో విడతలో కూడా రుణమాఫీ రాక రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. రెండు లక్షల పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా కొందరి పేర్లు ఈ లిస్ట్ లో రావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కావాలంటే ఆ లిస్ట్ పీడిఎఫ్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా, ఆల్ బ్యాంక్ వైజ్ గా, అన్ని విలేజ్ల వారీగా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఆయా గ్రూపుల్లో ఇప్పటికే మీకు అందిపోయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. అయినప్పటికీ మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. మొత్తానికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ రానటువంటి వాళ్ళకు ఇది శుభవార్త అని చెప్పొచ్చు, ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కావాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ మీకు అందించడం జరిగింది. కావాలంటే మీకు డైరెక్ట్ మీరే నేరుగా బ్యాంక్కు వెళ్ళి మీ అకౌంట్ నెంబర్ వన్స్ అక్కడ సేవింగ్ అకౌంట్ ఒకటి ఉంటుంది, తర్వాత మీకు క్రాప్ లోన్ అకౌంట్ అనేది ఒకటి ఉంటుంది. వన్స్ క్రాప్ లోన్ అకౌంట్ కనుక చెక్ చేయిస్తే మీకు పేమెంట్ క్రెడిట్ అయ్యాయా లేదా అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇప్పటికే రుణం విముక్తి నుంచి అంటే చాలా మందికి రుణం విముక్తి కలిగి రీలోన్ క్రాప్ లోన్స్ కూడా చాలా మంది పొందారు. వాళ్ళని అడిగి కూడా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఆ మొత్తానికి రుణమాఫీ నాలుగో విడతలో చాలా మంది పేర్లను ప్రభుత్వం మళ్ళీ ఎంటర్ చేసింది. వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మీరు వన్స్ బ్యాంక్ వెళ్ళి ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేయించుకోండి, లేదా వీడియో కింద లింక్ ఓపెన్ చేసి కూడా మీ పర్టికులర్ సమాచారాన్ని మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.